పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్ట్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వీకోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోటా మార్కెట్ లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర వంద రూపాయలతో ప్రారంభమై మూడు వందల రూపాయలు టాప్ పలికింది పలంనేరు మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల అరవై రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర నూట ఇరవై రూపాయలు అత్యధికంగా మూడు వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి వడ్డీపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

நூறு நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு నూట పదే నూట పది నూట పదే నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై రూపాయలు నూట ముప్పై నూట ముప్పై ఆ నూట రూపాయలు ఇన్నూట ఆరు మా ఎవరు சரி ஐயா பேரி பலர் பேரு பல்ல பேரு பலன் பேரு பலன் பேரு பதினொரு பன்னெண்டாயிரம் பதினஞ்சு ரூபாய் பல்வேறு பேர் பதினொரு பேரு பலர் பேரி பல பேர் பலர் வரி பல்ல பேருப்பா یہاں ہے ان தொண்ணூர் பத்தொம்பது பதினோரு பதினொன்று ரூபாய் முப்பது முப்பது பலர் பேரு பல பேர் பலன் பேரு பலன் பேர் பன்னொரு பன்னெண்டாயிரம் ரூபாய் பதினாறு பல்வேறு பதினோரு பேரு பலர் பேரு பல பல இரு ₹4 ₹4 ₹4 ₹4 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 ₹2 ₹1 کابر پال روڈ یاوری پال کابر پال روڈ یاوری پال اروری پال اروری پال نمبر پال روڈ نمبر پال ہاں ہاں بوبر پال ہاں بوبر پال ان پال کابر پال اروری پال اروری پال نمبر پال نمبر پال گول گول نمبر پال ان پال نمبر پال دور پال మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి